ఉన్నాము. దీనికి ఈ సంవత్సరం నాలుగు వారాలు వచ్చినాయి. ఈ రోజు మూడవ వారము. పుట్టి జాతర అని కన్నడలో చెప్తారు, గంప జాతర అని తెలుగులో చెప్తారు. ఈ రోజు విశిష్టత ఏమంటే లింగాయతులు, వైశ్య అంటే కోమట్లు, బ్రాహ్మిన్స్కు ఇది చాలా ప్రాముఖ్యమైన రోజు. ఇప్పుడు కాలం మారింది కనుక అన్ని కులాల వాళ్ళు కూడా వస్తున్నారు. ఇది మాకు ఉండేది చాలా తక్కువ. గవర్నమెంట్కు కనీసం 50 లక్షల సంపాదన ఉంటే చేస్తారు. మాదంతా కలిసి 1 లక్ష రూపాయల సంపాదన ఉండదు సంవత్సరం పొడుగుతా చేస్తే కూడా. మేము ఆమె యొక్క సర్వీసు, ఆమె యొక్క ఆశీర్వాదం తీసుకుని చేస్తున్నాం. కానీ మేము ఎలాంటి డబ్బులకు కకృతి పడి చేయడం లేదు. ప్రతి సంవత్సరం మొత్తంలో ఒక్కరి దగ్గర ఒక్క రూపాయి ఆశించము, ఒక్క రూపాయి టోకెన్ తీసుకోము, ఒక్క రూపాయి ఇచ్చేసి. సోదరుడు పార్థసారథి శాసనసభ్యులు గారికి మా యొక్క విన్నపము. ఇక్కడ దాదాపు 15-20 పల్లెలు వస్తాయి మా ఆదోని కాన్స్టిట్యున్సీకి. చాలా ఇరుకైన రోడ్లు ఉన్నాయి. తర్వాత కొన్ని పొలాలు పరంపోగులు ఉన్నాయి పైన. ఆ పరంపోగు పొలాల్ని వైడన్ చేయాలి. ఎందుకంటే మహామహా నగరాల్లోనే వైడన్ చేసడానికి 100-200 అడుగులు ఇది చేస్తుంటున్నారు. ఇక్కడ మాది పరంపోగు ల్యాండ్స్ ఉన్నాయి కనుక ఆ యొక్క పరంపోగు ల్యాండ్స్ని కూడా పక్కకి దొబ్బేసి ఇక్కడ మేము మా శాసనసభ్యులు పార్థసారథి గారికి మా సోదరుల పరంగా మేము వినతి చేసేది, ఈ రోడ్డుకు ప్రాముఖ్యత ఇవ్వండి. ఎందుకంటే పల్లెలకు పోయే రోడ్డు ఇది. దీనికి దర్గాలు, మసీదులు, దేవస్థానాలు చాలా ఉన్నాయి. రణమండల ఆంజనేయ స్వామి కొండ ఉంది, ఎల్లమ్మ కొండ ఉంది, తారాపురం ఆంజనేయ స్వామి ఉన్నాడు. చాలా పెద్ద పెద్ద మహానుభావులు దేవుళ్ళు ఉన్నారు. కనుక మన